నేను మా చెల్లెలు రాధ ఉదయం పూట స్విమ్మింగ్ క్లాసులకైతే వెళుతున్నాం కదా. అయితే ఈ మధ్య వర్షాలు వచ్చి పాలేరు వస్తుందని మేము స్విమ్మింగ్ మానేసాము. ఈరోజు ఏం చేద్దామని ఆలోచించి మేమిద్దరం అయితే ఊరు వెళ్తున్నామండి.
ఈరోజు
స్విమ్మింగ్కి వెళ్లకుండా ఉన్నాం కదా, మాకేదో సెలవు వచ్చినట్టుగా ఫీల్ అయిపోయి ఈ సెలవు కా సెలవుని ఎలా ఉపయోగించుకోవాలని మేము మా చెల్లెలు లక్ష్మి దగ్గరకైతే వెళుతున్నాం.
మనం
మనసులో మాటని ఈరోజు అయితే ఒక పోస్ట్ చదివండి, చాలా బాగుంది. మనిషిలో నేను అన్న అహంకారం ఎప్పుడైతే పేరుకుపోయిందో అప్పుడే వారిలో అజ్ఞానం మొలకెత్తినట్లే. వారు ఎంతటి జ్ఞానవంతులు కావచ్చు, అయినా ఆవగింజంత స్వార్థం చోటు చేసుకుంటే స్థితప్రజ్ఞుడు కాలేడు. ఒక మనిషి మనిషిలా బ్రతకాలంటే శాంతి, సహనం, ఓర్పు, సమయస్ఫూర్తి కూడా వారిలో ఉండాలండి. అప్పుడే వారు ఈ సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపుని పొందుతారు. మంచితనం, మానవత్వం మనిషికి ఆభరణాలు. అన్ని సుగుణాలు ఉండి ఇవి లేకపోతే మనిషి జీవితానికి అర్థం లేదు కదా.
కదా.
అన్నీ మనం రైతులను చూసి నేర్చుకోవచ్చండి. వారు స్వార్థం లేకుండా భూతల్లికి సేవ చేస్తూ అందరికీ ఆహారాన్ని అందిస్తూ వారి నిస్వార్థ సేవకి జేజేలు పలుకుతూ మేము అనుకున్న ఊరైతే వచ్చేసిందండి. మా లక్ష్మీ వాళ్ళ ఇంటికి, ఇంకా మా రమ్య వాళ్ళ అక్కయ్య వెంకటలక్ష్మి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళొచ్చామండి. సడన్గా చెప్పకుండా వెళ్ళేసరికి అందరూ చాలా సంతోషించారండి. ఐదింటి బస్కి అయితే మళ్ళీ మేము రిటర్న్ అయితే అయ్యామండి. నచ్చితే వీడియో లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.